ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో ఉన్నాము. ఈరోజు టాపిక్ ఏంటంటే మా కోడలిది ఫంక్షన్ ఉంది కాబట్టి వెళ్తున్నాము, ఓనిలో ఫంక్షను. ఇషు బేబీ, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? చెప్పు, చెప్పురా. మా ఇషు ఎందుకు వచ్చిందంటే హైదరాబాద్ నుంచి స్కూల్ డుమ్మా కదా ఇప్పుడు.
అని.
ఎన్ని రోజులు ఎవరి కోసము?
ఇప్పుడు నేను అని
సనక ఫంక్షన్ కోసము. మా సన ఫంక్షన్ కోసము ఇషు డుమ్మా కొట్టింది కదా కదా, అవును కదా.
అని
ఎన్ని రోజులు పెట్టినావు హాలిడేస్ మీ స్కూలు?
ఈరోజు స్కూల్ ఈరోజు.
ఈరోజు ఒకటి త్రీ త్రీ డేస్ కదా, త్రీ డేస్ స్కూల్ డుమ్మా.
అవును.
చేస్తాను రా. నువ్వెన్ని రోజులు డుమ్మా?
ఎన్ని రోజులు కాదు, ఒక్కరోజు మందిన
ఎందుకు సెల్ల మూడు రోజులు డుమ్మా కొట్టిందంటే నువ్వు ఒకరోజు. ఏడిపోతున్నావు మనం
సనక ఫంక్షన్కి.
సనక్క ఫంక్షన్కి. ఇప్పుడు ఇంట్లో రెడీ అయ్యి బయలుదేరుతాము. ఆల్రెడీ ఇప్పుడు ఇంట్లో ఉన్నామండి. మా ఇంటి నుంచి బయలుదేరి ఇప్పుడు అంతా రెడీ అయిపోయాక ఇక్కడ నుంచి దుబ్బాక దుబ్బాకి వెళ్ళి మొత్తం మన ఫంక్షన్ ఎలా ఉంటుందో మనకు చూపిస్తాం చూడండి. అయితే బయలుదేరినాం, రెడీ అయిపోయినాం, బయలుదేరుతున్నాము. ఇషు రెడీ అవుతున్నాం బేబీ.
సన సనకకి.
సనక్క దగ్గరికి ఫంక్షన్ పోతున్నాం కదా, అవును కదా.
అవును అని అవును.
ఇప్పుడు బయలుదేరుతున్నాం, రెడీ అయిపోయినాం అందరం కలిసి కదా. ఇప్పుడు ఎట్లా పోదాం? ఇటు ఎట్లా పోదాం?
ఎట్లా తిరిగిపోదా ఇట్లా పోదా.
ఎట్లా తిరిగిపోద్దాం? ఇప్పుడే కార్లో అన్నీ లగేజ్ పెట్టేసుకున్నాము, బయలుదేరుతున్నాము. ఆల్మోస్ట్ అందరు రెడీ అయిపోయారు. ఇప్పుడు మేమే లేట్ అక్కడ, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే ఆల్మోస్ట్ పొద్దున పోవాల్సింది, ఎందుకంటే చలి బాగా పెడుతుంది కాబట్టి మంచు ఉంది. మా యశు మాత్రం తెల్లగా ఉంది, మేము నల్లగా ఉన్నాం కదా. యశు మా యశు ఒకతే తెల్లగా ఉంది. అయితే మా తమ్ముని వాళ్ళ కూతురు నా ఎత్తు అయింది అప్పుడే.
చెప్పు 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 చేయి కింద కనుక్కొని చెప్పు బిడ్డ.
బిందు బిందు ఇటు చెప్పురా, ఏం పేరు రాని బిందు? బిందు నువ్వు స్కూల్కి వెళ్తున్నావారా?
మా అత్తమ్మల ఇంటికి పోతున్నాను, వెళ్తున్నా, మంచిగా పోతున్నాను.
వెళ్తున్నా వేద ఇంటర్నేషనల్ స్కూల్.
ఏ స్కూల్? నీ స్కూల్ పేరు? ఓకే. తమ్ముడు
ఇంటికి వెళ్తున్నాను.
ఇంటికా? నీ స్కూల్ ఎన్ని రోజులు హాలిడేస్ ఇప్పుడు? మీకు మీ క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చిరారా?
ఇచ్చిర్రు మూడు రోజులు.
ఇచ్చిర్రు.
ఇచ్చిరా? ఓకే. నువ్వు స్కూల్కు రెగ్యులర్గా పోతావా లేదా డుమ్మా కొడతావా?
పోతా.
పోతావా? ఏమన్నా రెడీ పోతున్నావు ఇప్పుడు?
అత్తమ్మ వాళ్ళ ఇంటికి.
అవునా? ఎందుకు అత్తమ్మ వాళ్ళ ఇంటికి
ఫంక్షన్కి.
ఫంక్షన్కి? మరి ఇప్పుడు అమ్మ ఇట్లా ఎప్పుడు వస్తారంట? నువ్వు ముందు వస్తున్నావు.
తర్వాత.
తర్వాత తిన్నావా పొద్దున? బ్రేక్ఫాస్ట్ చేసినావారా?
తిన్నా.
ఏం తిన్నావు?
చికెన్.
మరి చికెన్ చికెన్
డాడీ పొద్దున్నే తెచ్చేసిండేమో చికెన్.
పొద్దున్నే ఏంటంటే మా కూతురు చికెన్ అయితే వెళ్ళిపోతున్నాం, ఊరు దాటేస్తున్నాం ఆల్మోస్ట్.
అంటే మాట్లాడరా బుజ్జి.
మా ఇంటి నుంచి బయలుదేరాము, మా విలేజ్లోకి వచ్చాము.
తొందరనే తెచ్చేసిరేమో చికెన్.
విలేజ్లో ఇది మా విలేజ్ స్టార్ట్. మా విలేజ్ ఏంటంటే మా ఊరు హైదరాబాద్ నుంచి వచ్చే రోడ్లోనేమో మా ఊరు ఉంటుంది. అక్కడ నుంచి వస్తుంటే మా ఊరు ఫస్ట్ ఇల్లు వస్తుంది, తర్వాత విలేజ్ వస్తుంది. ఇదంతా విలేజ్, మా విలేజ్ స్టార్ట్. ఆ ముందేమో మా బండి వెళ్తుంది ఇంకోటి. Half an hour half an అవర్లో పడుతుంది, half an hour forty five minutes పడుతుందా? నలభై ఐదు నిమిషాలు పడుతుంది.
One hour.
ఎందుకంటే ఇక పొద్దుగా లేచి అవలక్కలు అందరు కలిసి పొలం కాడికి పోతున్నారు నాటేయడానికి. ఇప్పుడు పోతే ఐదు గంటలకు వస్తారు అనుకుంటా, ఐదు గంటలకు వస్తారు. ఇది ఇక్కడ స్టార్ట్ వచ్చేస్తుంది. రోడ్ల మీద కోతులు ఒకప్పుడు విలేజ్ అడవిలలో ఉండేవి, ఇప్పుడు కోతులు రోడ్డు మీద తిరుగుతున్నాయి చూడండి.
సతీష్ గారు
మా అంబేద్కర్ స్కాచ్ లాస్ట్, ఇది లాస్ట్ మా సిటీ, మా మండలు విలేజ్ లాస్ట్ అయిపోయింది.
కొన్ని తాను గబ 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 అంటే తాను ఇసుకేసా సుందకిచ్చింటే సన్న
తర్వాత బైపాస్ రోడ్కి వస్తాం, చూపిస్తాం. ఇప్పుడైతే మా విలేజ్ నుంచి మళ్ళీ మన హైదరాబాద్ నుంచి వచ్చే బైపాస్ రోడ్ ఇది. మాకు ఇప్పుడు కొండపాక బైపాస్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ముందు పోతే టోల్ గేట్ వస్తుంది, మాకు చూపిస్తాను. ఇదంతా హైదరాబాద్ నుంచి బైపాస్ రోడ్. ఈ లెఫ్ట్ తీసుకుంటే టూ కిలోమీటర్ ఉంటుంది మా విలేజ్. చూడండి, మొత్తం మెయిన్ రోడ్ మీద మొత్తం గ్రీనరీ, చాలా గార్డెన్ మొత్తం ఫుల్ ఉంటుంది. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలానే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే మా విలేజ్ దగ్గరలో కొండపాక దగ్గర దుద్దాడి దగ్గర ఇది టోల్ గేట్, కొండపాక మండల్ది టోల్ గేట్ ఇది. ఇది చూడండి టోల్ గేట్. మాకు ఎందుకంటే మా విలేజ్ ఈ సరౌండింగ్ వాళ్ళందరికీ ఫ్రీ, ల్యాండ్లు పోతాయి కాబట్టి అన్నీ ఫ్రీగా ఇస్తారు. మేము ఇప్పుడు ఎన్నిసార్లు తిరగచ్చు. ఇది మాకు కొండపాక మండలు. ఇప్పుడైతే మాకు సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్ చూపిస్తానండి. మనకు బైపాస్ రోడ్లో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పెద్ద ప్లేసు. ఎన్ని ఎకరాలు ఉంటుంది అది? ఉండొచ్చు ఇరవై ముప్పై ఎకరాలు. చూపిస్తా చూడండి. మోడల్ మాత్రం ఎక్సలెంట్. మన కేసీఆర్ కట్టించింది మనకు తెలంగాణ వచ్చిన తర్వాత. ఇది చూడండి మొత్తం మా సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్. ఇది లోపల ఉంటే చాలా బాగుంటుంది. అన్ని గ్రీనరీ గార్డెన్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ప్లస్ రైట్ సైడ్ మాకు ఇక్కడ పొన్నాల దాప అంటారు దీన్ని, పొన్నాల నాగలబండ, సారీ నాగలబండ దగ్గర హోటల్స్ ఉంటాయి.
నాగుల బండ.
Plus I T tower, I T hub, Telangana I T hub. మళ్ళీ అదొకటి దాని పక్క పొంటి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఉంది. చాలా మోడల్గా కట్టిండు. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఏమో మనకు police commissioner office, D D S P quarters. ఇది బిల్డింగ్ చాలా బాగుంటుంది. తర్వాత చూడండి మీకేమో ఇంకా ముందు జస్ట్ ముందు ఒక వన్ మినిట్ అయితే వచ్చేస్తుంది. రైట్ సైడ్ I T hub. ఇదేమో రైట్ సైడ్ మనకు హోటల్ పేరు ఏంది, Dwaraka Telangana tourism hotel. Plus దీని పక్క పొంటి చూడండి I T hub ఎంత బాగా కట్టారో మోడల్, మస్తు సూపర్గా ఉంటుంది మోడల్ అయితే. దీని పక్క పొంటి L V Prasad hospital right side ఉన్నది. ఇది ముందు ఒకప్పుడు ఇదంతా ఆ గుట్ట ఉండే, ఆ గుట్ట మీద మొత్తం మలగొట్టేసి కట్టేసారు. చాలా బాగుంది.
ఇప్పుడైతే సిద్దిపేట ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయ్యాము. సిద్దిపేటలో ఎంట్రన్స్ స్టార్ట్ పొన్నాల దాబా.
కొట్టుకు చేతుగానే
ఇదంతా చిన్న మన పొన్నాల దాబా. ఒకప్పుడు రైట్ సైడ్ మొత్తం దాబాలు అయితే చాలా బాగా నడిచేవి, ఫేమస్. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ వల్ల ఫ్లైఓవర్ వల్ల మొత్తము డల్ అయిపోయినాయి. Left side right side full దాబాలు ఉండే. ఇది మెయిన్ సిద్దిపేట సర్కిల్, ఇది సర్కిల్ దగ్గర. ఇప్పుడైతే మొత్తం మాకు సిద్దిపేట ఎంటర్ అయ్యే రోడ్డు మన బైపాస్ కరీంనగర్ ఏమో రైట్ వెళ్ళిపోయింది, ఇటు ముందు వచ్చేసాము. ఇది చూడండి, హరీష్ రావు కన్స్ట్రక్షన్, మొత్తం గ్రీనరీ ఉంటుంది మొత్తము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంక ముందు పోయాక చూపిస్తాను మీకు. లుకింగ్ అయితే బాగుంటుంది. ఫుల్ డెవలప్మెంట్ సిద్దిపేట ఏరియా. చాలా మంది అంటారు మీ విలేజ్ ఏది అది అంటే సిద్దిపేట అని చెప్పేస్తారు. చాలా మంది అంటే హరీష్ రావు కదా అది ఇది అంటారు. ఇంకేముంది సిద్దిపేట మస్తు ఉంటుంది అది అంటారు. ఇప్పుడు సిద్దిపేట ఏదో మీకు చూపిస్తున్నాను చూడండి. లుకింగ్ అయితే సూపర్. ఇది చూడండి ఎంత. ఇప్పుడు సిద్దిపేట లెఫ్ట్ తీసుకుంటే మనకు పొన్నాల నుంచి మళ్ళా మా ఇంటికి వచ్చేది విలేజ్ కొండపాక నుంచి మళ్ళీ హైదరాబాద్కి వచ్చి రావచ్చు. అది మళ్ళీ అక్కడ బైపాస్ కలుస్తుంది. అది వన్ వే ఉంటుంది. ఇది ఫోర్ లైన్ రోడ్డు. ఇదంతా మనకు మా సిద్దిపేట ఇది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర రంగు ఇది చూడండి. ఇది లెఫ్ట్ తీసుకుంటే బైపాస్ రోడ్డు, మనకు city outskirts road, Siddipet outer ring road ఇది మొత్తము. ఇదంతా బ్లాక్ ఆఫీస్, ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుంటాను.
ఇక్కడ పెట్టి ఉన్నాయిరా.
ఇక్కడ సిద్దిపేట మోడల్ బస్ స్టాండ్ చూపిస్తాను చూడండి. మొత్తము రీసెంట్గా కట్టింది.
మరి ఎందుకు
చాలా అద్భుతంగా ఉండే లొకేషన్ ఇది మొత్తం. Bus stand, no bus stand ఇది సిద్దిపేటలో. చూడండి, ఇది model bus stand, Siddipet model bus stand అని పెట్టింది సిద్దిపేట కూడా. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఒకప్పుడు నేను చదువుకున్న టైంలో పాత బిల్డింగ్ ఉండేది, పైన జిమ్ ఉండేది. జిమ్ చేసి అక్కడ కాలేజీకి వెళ్ళి కాలేజీకి వెళ్ళి వచ్చినాక జిమ్ చేసి మళ్ళీ హాస్టల్ రూమ్కి వెళ్ళేటోని. ఇదంతా ఎందుకంటే విలేజ్ పీపుల్స్ కాబట్టి సిద్దిపేట డిస్టిక్ ఇది ఒకటి. ఈ లెఫ్ట్ సైడ్ మాకు సిద్దిపేట, ఇది మాకు సిద్దిపేట బస్ స్టాండ్, కూరగాయల మార్కెట్, రైతు బజారు, హరీష్ రావు కట్టించిన మోడల్ చూడండి మొత్తము. ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ నేను సిగ్నల్ దగ్గర నుంచి ఈ లెఫ్ట్ తీసుకుంటే మలబార్ గోల్డ్, ఒకప్పుడు పాత బిల్డింగ్ ఉండే ఇక్కడ నేను చదువుకున్నప్పుడు. దీని పక్క ఉంటే బ్యాక్ సైడ్ నా రూము చూడండి, మలబార్ గోల్డ్ డైమండ్ అంట, చాలా బాగుంది. ముందేమో సిగ్నల్ తర్వాత లెఫ్ట్ సైడ్ విక్టర్ టాకీస్, చాలామంది తెలియదు, ఓల్డ్ పీపుల్స్ తెలుసు సినిమా థియేటర్ ఉందనే విషయము. ఇక్కడ ఈ రైట్ ఏమో కోట్లింగాల గుడి, ఫేమస్ టెంపుల్, చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది టెంపుల్ అయితే. ఇది పక్క ఇది పాత ఈ లెఫ్ట్ సైడ్ ఆ సినిమా థియేటర్ ఇంకా ఉన్నట్టుంది, విక్టరీ టాకీస్ చాలా ఓల్డ్. సిద్దిపేట నాకు తెలిసి ఇదే ఫస్ట్ టాకీస్. ఇక్కడ రిలాన్ ట్రెండ్స్, లక్కీ కిడ్స్. ఇప్పుడైతే దుబ్బాక ఎంట్రీ అయ్యానండి. మనం బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నాను. ఇక్కడ ఆగి టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్ చేసి స్వీట్ బాక్స్ తీసుకొని మళ్ళీ తర్వాత ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది అంటే పది కిలోమీటర్స్ వస్తుంది ఆకారము. మా అక్కల విలేజ్. ఇదంతా Dubbaka market. Saturday Sunday Sunday Saturday full full రద్దీగా ఉంటుంది ఈ ఏరియా మొత్తము మనకు. ఈరోజేమో నార్మల్ మార్నింగ్ కాబట్టి అంతా బిజీ లేదు రోడ్డు. సాటర్డే ఏంటంటే ఫుల్ రద్దీగా ఉంటుంది. ఇప్పుడు టిఫిన్ చేద్దాం, చూపిస్తాను మీకు చూడండి. ఇప్పుడైతే ఇప్పుడు మనం టిఫిన్ దగ్గర టిఫిన్ తీసుకొని టిఫిన్ తింటున్నాము మొత్తము ఫ్యామిలీ మొత్తము. ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి టిఫిన్ చేసి ఇక్కడ నుంచి బయలుదేరుతాము. చూపిస్తాము చూడండి. చిన్నపిల్లలకి ఓకే చెప్పు.
వేరే చికెన్ లేదా?
ఒక దోశ చెప్పలేదు, ఇంకోటి రెండు, ఒకటి మసాలా దోశ ఒకటి, ఒకటి ఉల్లిపాయ దోశ. ఇప్పుడు తినేసి బయలుదేరుతాం ఇక్కడ నుంచి. ఇదంతా దుబ్బాక మార్కెట్ రోడ్డు. ఇదంతా చూడండి. సాటర్డే అయిందంటే ఫుల్ రద్దీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్తే ఇప్పుడు మా అక్క వాళ్ళ విలేజ్కి వెళ్తాము ముందుకి. ఇప్పుడు ఇదంతా మీకు చూపిస్తాను. అయితే ఇక్కడ స్వీట్ షాప్ దగ్గరికి వచ్చి స్వీట్ తీసుకుంటున్నాం, ఎందుకంటే ఫంక్షన్లో ఫ్రూట్స్, స్వీట్స్, గారెలు, అప్పాలు టోటల్ చేసినాము. ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము, అప్పాలు ఇంటికాడ చేసేసినాం, అయిపోయింది. ఇప్పుడు స్వీట్ షాప్ దగ్గర ఏంటి చిన్న రవ్వలడ్డా అన్న, చిన్న రైట్ రెండు రద్దేవా. ఇవన్నీ స్వీట్ షాప్ తీసుకొని దుబ్బాకలో ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతాము అక్క వాళ్ళ ఇంటికి. ఇప్పుడు మనకి ఎందుకంటే స్వీట్ షాప్లో అయితే ఆకారం విలేజ్ అండి, ఇది మా సిస్టర్ వాళ్ళ విలేజ్ ఎంట్రన్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఇదంతా సర్కిల్ చూడండి, చాలా బాగుంది రోడ్డు, విలేజ్ నీట్నెస్ అయితే చాలా బాగుంది. ఎందుకో లెఫ్ట్ తీసుకో ముందు, మళ్ళీ దించేసినా పెట్టించుకోద్దులే కానీ ఉరికోత మిషన్
ఏడ ఏరు పెట్టిద్దాం.
ఏ పెట్టుకొని పోదాం పరి మళ్ళీ.
వద్దులే వద్దులే పోనీ. రైట్ స్ట్రైట్ ఒక అదంతా ఒకటే ఊరు రోడ్డు చూడండి. ఇదంతా ఇగో బాగానే ఉంది విలేజ్. ఇక చూసినాం రైట్ సైడ్ మొత్తం గ్యాస్ బుడ్లు పెట్టారు. మరి గ్యాస్ అయిపోయిందేమో ఇళ్ళ అందరికీ రోడ్ల మీద గ్యాస్ బుడ్లు పెట్టారు. అక్కడ అమ్మలంతా రోడ్డు మీద కూర్చున్నారు. ఏం పని లేనట్టుంది ఇలా ఆకారం విలేజ్లో లేడీస్కి. రైట్ ఇక్కడ నుంచి ఈ రోడ్ ఎందుకు వచ్చినావురా, ఈ రోడ్డు బ్యాగ్ ఇప్పు. ఇప్పుడు ఇక లెఫ్ట్ తీసుకుంటే మా అక్క వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇదంతా విలేజ్ లాస్ట్ ఇంట్లో ఉంటుంది ఇల్లు, లాస్ట్లో ఉంటుంది కాబట్టి ఇల్లు చూడండి. ఇక్కడ అదే లాస్ట్ కనిపించే ఇల్లు విలేజ్ అదే, మా అక్క వాళ్ళ ఇల్లు ఇదే ఇల్లు కనిపించేది. ఇప్పుడే welcome ఇంటి దగ్గరికి వచ్చేసినాం ఆల్మోస్ట్.
పట్నం వాళ్ళు గిట్లే వస్తారు మరి.
గంప తీసుకొని ఇంట్లో పోతుంది మా వైఫ్. గంప గంప తీసుకొని ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఫంక్షన్ కోసం టెంట్ హౌస్లు అది ఇది వేసి అయిపోయింది. ఇక్కడ రైట్ సైడ్లో మాకు భోజనాలు జరుగుతున్నాయి, భోజనాలు వండడం జరుగుతుంది. ఇది చూడండి. ఇప్పుడైతే ఇంకా స్టేజ్ ఏం వేయలేదు. అక్క ఓకే అయ్యప్పు ఇప్పుడైతే ఆ గంపలు ముగ్గురు అక్కయ్యలు గంపలు పట్టుకొని ఈ అన్నాడు ఒకసారి. ఇది కథ. గంపలు పట్టుకొని వచ్చారు స్టేజ్ మీదకి, పాప రాక ముందుకే. పెట్టు కింద పెట్టు. మా పెద్ద వదినే, నడిపి వదినే, నా వైఫ్ అందరు కలిసి గంపలు తీసుకొచ్చారు. అయిపోయింది ఇది.
ఆన్ చేయవా?
ఇప్పుడైతే స్టేజ్ మీద తీసుకెళ్తున్నాం కోడల్ని.
ఆన్లోనే ఉంది.
ఒక నిమిషం ఫోటో. ఇప్పుడైతే ఆ స్టేజ్ మీద తీసుకెళ్తున్నాము ఆ కోడల్ని. కోడల్ని స్టేజ్ మీద తీసుకెళ్తున్నాం కాబట్టి ఆ స్టేజ్ మీద దించేసి ఇప్పుడు స్టేజ్ మీదలో స్టేజ్ మీద దించేసి ఆ ఎప్పుడైతే మా కోడల్ని ఎత్తుకోవడం జరిగింది, స్టేజ్ మీదకి తీసుకెళ్తున్నాము ఆ ఫ్యామిలీ.
ఒక్క నిమిషం నేను చెప్తా. ఆగండి, ఇప్పుడే వేయకండి.
ఇప్పుడైతే స్టేజ్ మీద తీసుకెళ్తున్నాము. ఆ స్టేజ్ మీద తీసుకెళ్ళి ఇప్పుడు మనకు స్టేజ్ మీద స్టేజ్ మీద కూర్చోబెడితే అయిపోతుంది మ్యాటర్. కూర్చోమ్మా, స్టేజ్ మీద కూర్చుంది, అయిపోయింది. తర్వాత ఫంక్షన్ స్టార్ట్. మా కోడలికి మా అమ్మ నాన్న వదిన అందరి ఫ్యామిలీ విషయాల్లో ఇది తట గంప చేసుకొచ్చి గంప చేసుకొచ్చారు. ఇదంతా గంప. ఇప్పుడు చీర కట్టుకొచ్చిన తర్వాత గంప పెట్టేస్తారు చూడండి, గంప పెట్టేస్తారు. ఇప్పుడు ఫ్రూట్స్ ఫ్రూట్స్ నింపడం జరుగుతుంది స్టెప్ బై స్టెప్.
ఓకే
మా అమ్మ కాలు మోకుతుంది, మా అన్న, అమ్మ నాన్న, మా బావ వాళ్ళ అమ్మ నాన్నకి బట్టలు పెడతారు. అయిపోయింది, బట్టలు పెడతారు చూడండి. ఇదంతా హడావిడి. ఎందుకంటే వీళ్ళ బట్టలు పెడితే కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది ఫస్ట్. ఇప్పుడు బ బొట్టు పెట్టడం జరగడం అయిపోయింది. మా అమ్మ నాన్న, మా అక్క బావ, ఇద్దరు కోడళ్ళకి, మా వదినే, మా అన్న, చిన్న వదినే, మా వైఫ్ అందరు పెడుతూ వెయిట్ చేస్తూ పెడతారు. పెద్ద వదినే, అమ్మ నాన్న ప్లస్ ఇద్దరు కోడళ్ళు, అక్క బావ వెయిట్ చేస్తున్నారు. వైఫ్ మా చిన్న వదినేమో సైడ్ కొన్నారు, తర్వాత పెడతారు. ఎందుకంటే మా అమ్మ నాన్న నాన్న ఎత్తునేమో ఫుల్ మందేసింది కాబట్టి చలుగుతుండు. అది ఇప్పుడైతే మా వైఫ్, మా ఇద్దరు కోడళ్ళు, బావ, అక్క, ఇద్దరు వదినేలు. వదినే అయ్యా ఈ అని
ఇక్కడ చూడండి ఒకసారి.
నవ్వేస్తారు. ఒకసారి నవ్వురు, మంచిగా ఉందా? ఫ్రూట్స్ పెడతారు, ఓన్లీ పండ్లు.
అంతే ఉండండి.
అన్న వదినే, తర్వాత ఈ చిన్న వదిన వస్తుంది.
ఇక్కడ చూడండి ఒకసారి. రెడీ చూడండి ఒకసారి.
తర్వాత పెద్ద చిన్న చిన్న వదినే ఫ్రూట్స్ పెడతారు కోడలికి.
రెడీ అంతే ఉండండి. అక్క మీరు కొంచెం వెనక జరండి. అమ్మ వెనక జరుగు. రెడీ చూడండి ఒకసారి. Ready smile bro. Okay.
ఇప్పుడు మా మేనత్త బిడ్డ పెడుతుంది ఫ్రూట్స్. ఇప్పుడు మేనత్త బిడ్డ ఫ్రూట్స్ పెట్టాక చూడండి.
ఇటు చూడండి ఒకసారి. రెడీ?
అక్క ఇటు ఇటు బావా కొంచెం ఎక్కడ జరుగు బావా, కొంచెం ఎక్కడ జరుగు.
వెంకటేశ్వర ఇటు జరండి, ఇటు జరండి, ఇటు జరండి, అటు జరండి. రైట్, ఇటు చూడండి అండి.
అక్క బావ ప్లస్ కూతురు కోడలు.
అక్క ఇక్కడ చూడండి. రెడీ? నవ్వాలక్క. Ready, smile.
ఇప్పుడైతే చిన్నమ్మ మరదలు, ఇద్దరు మరదళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు, బాబాయ్, పిల్లలు అందరు కలిసి ఫ్రూట్స్ పెట్టేస్తారు. ఏ బిందు బిందు చూడు అంతా ఫ్యామిలీ, మా బాబాయ్ పిల్లలు, కోడళ్ళు ప్లస్ చిన్నమ్మ, ఇద్దరు ముగ్గురు డాటర్లు, ఒక బాయ్.
ఇటు చూడండి ఒకసారి అందరు. ఇటు చూడండి, దగ్గర జరండి అక్క, దగ్గర జరండి, దగ్గర వెనక జరండి, వెనక జరండి, కొంచెం వెనక జరండి అమ్మ, వెనక జరండి. రైట్, ఇటు చూడండి ఒకసారి,
ఇప్పుడు అక్క బావ, అక్క కొడుకు అల్లుడు, బావ అక్క. అక్క ఇటు చూడు, అక్క బావ పట్టుకో బావ ఒకసారి.
ఇటు చూడండి ఒకసారి. పట్టుకోండి, పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి.
ఫ్రూట్స్ పెట్టేస్తారు బావ అక్క అల్లుడు.
రెడీ, ఇటు చూడండి,
ఇప్పుడు మా చిన్నమ్మ చిన్నమ్మ వచ్చిందండి.
ఇటు చూడండి.
చిన్నమ్మ చీర పెడుతుంది.
ఓకే,
ఏ చూడు పిల్లలు, అయ్యో అన్న కొడుకు అన్న బిడ్డ ఇద్దరు కోడళ్ళు. అరే చూడు సతీ,
రైట్, స్మైల్ కొంచెం లేపండి అన్న. రైట్, ఇటు చూడండి ఒకసారి.
బావ ఇద్దరు అన్నలు,
దగ్గర జరగండి. రైట్, తలకాయ పైకి అని కొంచెం స్మైల్ ఉండాలి అన్న కొంచెం. రైట్,
కూతురు అల్లుడు అక్క ఏది గంప పెడుతున్నారు చూడండి. భవానీ ఇద్దరు రా భవానీ, అయ్యో గంప పెడుతుర్రు ఇద్దరు. ప్లస్ మా టోను టోన్ వచ్చిండు మనమడు, మా కూతురు అల్లుడు అక్క గంప పెడతారు. ఇటు అక్క. ఇప్పుడు ఫంక్షన్ కంప్లీట్గా సక్సెస్ అవుతుంది, బాగా జరుగుతుంది. బాగా జరుగుతుందా పండుగ? జరుగుతుంది కదా పండుగ బాగానే జరుగుతుంది. సనకి సన ఫంక్షన్ కదా ఇదా పప్పి, సన ఫంక్షన్కి మా కోడలు ఎంట్రీ. ఇదా ఇదా కూర్చో కూర్చో ఇక కూర్చోరా. మా పెద్దక్క బిడ్డ వీడు లడ్డుగాడు. ఇటు హాయ్ చెప్పుడు ఒకసారి.
హాయ్ అంటే
హాయ్. సక్సెస్ బాగుందా ఫంక్షన్?
బాగుంది. గీమ కోసం చేసినారు రీల్.
ఇటు ఇటురా. గిఫ్ట్ ఏం తెచ్చిర్రు? ఏ మమ్మీ గిఫ్ట్ ఏం తెచ్చిర్రు? గిఫ్ట్ ఏంటిదిరా? గిఫ్ట్ ఏంటిది అది?
గిఫ్ట్ అంటే ఏంటి సింధు?
ఎన్ని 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 వేలు రా? ఫ్యామిలీ పాటు వీళ్ళదేనా వేరే వాళ్ళదా?
వీళ్ళదే వీళ్ళదే
ఒరే అవ్వ గిఫ్ట్ అయినా మంచిగా ఇచ్చారు కదా,
వాళ్ళ సిస్టర్.
ఎటు చూపించిరా? ఒరే నీ ఫోటో కూడా అలా.
జరగండి అన్న,
అక్క ఇటు అక్క బావా పో బావా. మా పెద్ద బావ పెద్ద అక్క చిన్న బావకు చిన్న అక్కకి కోడలికి బట్టలు పెడుతున్నారు.
ఇటు చూడండి ఒకసారి అన్న, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
చూడు అక్క బావ ఇటు చూడు.
రైట్, ఇటు చూడండి.
అవ్వ ఎంగ అయిపోతున్నావు కదా రోజు రోజుకి.
రెడీ
ఏ అమ్మ నవ్వుతున్నావు చిలక నవ్వు బా.
తమ్ముడు, ఇటు చూడాలి. అయ్యో సారీ మేడం, నువ్వు ఇటు చూడు. రెడీ?
ఓకే.
మా బావ ప్లస్ అక్క, కోడలు, అల్లుడు.
అన్న, మీరు ఇటు సైడే ఉండండి అన్న. అందులోకి రా, మధ్యలోకి రా.